manchiryala జిల్లా చెన్నూరు నియోజకవర్గం క్యాతనపల్లి పురపాలక ఎన్నిక రెండోసారి వాయిదా పడింది. కోరం సరిపడా సభ్యులు లేనందున సోమవారం చైర్మన్ ఎన్నిక వాయిదా పడగా congress, brs శ్రేణుల మధ్య ఘర్షణతో మంగళవారం ఎన్నిక ప్రక్రియ పూర్తి కాలేదు. ఎన్నిక సమయంలో congress, brs సభ్యులు పరస్పరం కుర్చీలు విసురుకోవడం, మహిళా అభ్యర్థుల్ని తోసేయడంతో సమావేశంలో గందరగోళం నెలకొంది. మరో అరగంటలో పాలకవర్గం ఎన్నిక జరిగిపోతుందనుకునే క్రమంలో brs సభ్యులు తమపై దౌర్జన్యం చేశారని ఆరోపిస్తూ మంత్రి వివేక్, ఎంపీ వంశీకృష్ణ సహా congress సభ్యులంతా బయటకు వెళ్లిపోయారు. అనంతరం ఉన్నతాధికారుల సూచనల మేరకు ఎన్నిక వాయిదా వేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు.
ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్ కోసము అందరికీ మనం నోటీస్ పంపించాము. 100% హాజరయ్యారు. ప్రశాంత వాతావరణంలో ప్రమాణ స్వీకారం జరిగింది. అలాగే ప్రమాణ స్వీకారం అనంతరము మన చైర్మన్, వైస్ చైర్మన్ ఎలక్షన్కు స్టార్ట్ అయ్యే లోపలనే ఇరు వర్గాలు కొట్లాడుకోవడము ప్లస్ కుర్చీలు ఎత్తివేయడం వల్ల ఆ సమయంలో మీ ఎన్నిక నిర్వహించలేకపోయినాము. కనుక దీన్ని వాయిదా వేసాము. ఇట్టి విషయాన్ని మేము రాష్ట్ర ఎలక్షన్ కమిషన్కు మేము తెలియజేసి తెలియపరుస్తున్నాం.
మంగళవారం ఉదయం brs, సిపిఐ సభ్యులతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి వెళ్లేందుకు ప్రయత్నించిన brs ఎమ్మెల్యే కోవలక్ష్మి, మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ను క్యాతనపల్లి ఫ్లైఓవర్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఉద్రిక్తతల నడుమ అభ్యర్థుల్ని పోలీసులు మున్సిపల్ కార్యాలయానికి పంపారు. కోవలక్ష్మి, బాల్కసుమన్ సహా పార్టీ శ్రేణులు అక్కడే ఉండగా అటుగా మంత్రి వివేక్, పెద్దపల్లి ఎంపీ వంశీకృష్ణ కాన్వాయ్ వచ్చింది. ఇరు వర్గాల కార్యకర్తలు పోటాపోటీ నినాదాలు చేశారు. ఈ క్రమంలో కొందరు మంత్రి కాన్వాయ్పై రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఆ దాడిలో ఓ కానిస్టేబుల్తో పాటు ఇద్దరు congress నాయకులకు తీవ్ర గాయాలు కాగా వారిని ఆసుపత్రికి తరలించారు. 10 ఏళ్లు ప్రజాప్రతినిధిగా పనిచేసిన సుమన్ ఎన్నికల్లో ఓడిపోయామనే అక్కసుతో ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారని మంత్రి వివేక్ వెంకటస్వామి వివరించారు.
ఆయన ఎందుకు మా మీద దాడి చేసిండో అర్థం కాదు. వారు నా కారు పైన నేనే రాళ్ళు, సెంటర్ బోర్డ్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం ఏదైతే ఉంటుందో ఆ బోర్డ్స్ నా కారు పైన విసిరించడం జరిగింది. రాళ్ళు తీసుకొని కొట్టడము, పాపము ఆ గొడవలో ఒక పోలీస్ కానిస్టేబుల్కి గాయాలయ్యి పాపం 8 సూచర్స్తోని ఆయన హాస్పిటల్లో ఇద్దరికి గాయాలు జరిగింది. టీఆర్ఎస్ హయాంలో ఏమైంది? పోలీస్ వాళ్ళని తీసుకుపోవడం, రేడ్ చేయించడం, అందరినీ ప్యాక్ చేసేయడం, ఇవన్నీ కూడా నిజంగా ప్రజాస్వామ్యం కూని అయింది టీఆర్ఎస్ టైంలో.
క్యాతనపల్లి మున్సిపాలిటీలో పాలకవర్గం ఎన్నిక ప్రక్రియ దుశ్శాసన పర్వాన్ని తలపించిందని మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ విమర్శించారు. చైర్మన్ ఎన్నికల్లో congress పార్టీకి చెందిన కౌన్సిలర్లు మద్యం సేవించి brs, సిపిఐ కౌన్సిలర్లతో అసభ్యంగా ప్రవర్తించారని ఆరోపించారు. తమకు స్పష్టమైన మెజారిటీ ఉన్నా మంత్రి వివేక్ వెంకటస్వామి ఎన్నిక జరగకుండా అడ్డుకుంటున్నారని మండిపడ్డారు.
పూర్తి స్థాయి కోరం ఉన్నప్పటికీ కూడా, 14 మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఎన్నిక జరగనీయకుండా వాయిదా వేయించి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే మంత్రి వివేక్ క్యాతన్పల్లిలో హత్య చేసిండు. ఒక మున్సిపల్ కౌన్సిల్ స్థానం కోసం ఇంత దిగజారుడా? మంత్రి ఎంపీ కూర్చొని congress కౌన్సిలర్లకు తాగిపిచ్చి లోపలికి తీసుకొచ్చి ఆడకూతుల మీద మీరు ఇష్టం వచ్చినట్టు చేతులేసుడు, వాళ్ళని గుంజుకపోడు, స్వర్ణలత గారిని గుంజుకపోయారట, ఎత్తుకొని పోతురట. అరే ఇదేం పద్ధతి?
క్యాతనపల్లిలో మంత్రి వివేక్ వెంకటస్వామి, ఎంపీ వంశీకృష్ణలపై దాడిని మాల మానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య ఖండించారు. దాడిని నిరసిస్తూ హైదరాబాద్ ట్యాంక్ బండ్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం ముందు ఆందోళన చేపట్టారు.